ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇప్పుడు ఎటన్నా పోవాలంటే ఫస్ట్ ఏమనిపిస్తుంది? అరే చలో ర్యాపిడో చూద్దాము, ఏ కాస్ట్ ఎక్కువ ఉండదు. నెక్స్ట్ ఆప్షన్ బస్సులో పోదాము బెటరు. అబ్బా బస్సా, ఇక ఈ మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి ఎందుకో మంచిగా అనిపిస్తలేదు, ఎందుకంటే బాగా మంది రష్ ఉంటున్నారు. ఇంకోటి ఏం ఆప్షన్, మెట్రోకి పోదాం. కానీ నేను శంషాబాద్ దాకా పోవాలనే మెట్రో లేదు. అబ్బా ఎట్లా, సరేలే మధ్యలో దాకా పోయి ఆడికెళ్ళి మళ్ళీ బస్ తీసుకుందాం. ఇది ఇప్పుడు చాలామందికి ఇదే పరిస్థితి. ఎందుకంటే నాగోల్, మియాపూర్, ఎల్బీ నగర్, ఇంకా రాయదుర్గ్, ఇవి కాకుండా ఇంకెటు లేదు మెట్రో. అబ్బా దీని తర్వాత కూడా ఉంటే బాగుండు, దీని తర్వాత కూడా ఉంటే బాగుండు అని ఎంతమంది అనుకున్నారు ఒక్కసారి కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడు వాళ్ళందరికీ మంచి గుడ్ న్యూస్ అయితే వస్తుందంట. నిన్న జరిగిన క్యాబినెట్కి సంబంధించిన దాంట్లో అటు కాంగ్రెస్ పార్టీ అయితే దీన్ని ఎక్స్పాన్షన్ కోసం చూస్తుందట. ఎస్, మీరు విన్నది నిజమే, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో తెలంగాణ రాష్ట్రంలో మెట్రో ఎక్స్పాన్షన్ అయితే జరగబోతుంది. దానికి సంబంధించి పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే మాట్లాడడం జరిగింది. దాంట్లో ఉన్న కొన్ని పాయింట్స్, దానికి ఎంత అవుతుంది ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first and foremost thing, ఈ మెట్రోకి సంబంధించి మనకి ఇప్పుడున్న రూట్స్ కాకుండా ఇంకొక ఫోర్ రూట్స్ వస్తున్నాయి అన్నమాట. ఆ ఫోర్ రూట్స్లో మొత్తం ఇది చేయడానికి మనకు approximately twenty four thousand crores వరకు అవుతుంది. అందులో నుంచి గవర్నమెంట్ కొంచెం, మన తెలంగాణ గవర్నమెంట్ కొంచెం పెట్టుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ కొంచెం తీసుకుంటూ ఉంటుంది అనమాట. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పనులు చేస్తున్నారు కొన్ని కొన్ని ప్రాంతాలలో. మరి ఆ ప్రాంతాలకి సంబంధించి అక్కడ మెట్రో ఎక్స్పాన్షన్ వస్తే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అవి కూడా మాట్లాడదాం. సో మెట్రో ఏమేం స్టేట్ ఎక్కడెక్కడ వస్తుందనేది కూడా చెప్తా. ఫస్ట్ వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్ది మాట్లాడుకుందాము. నాగోల్ టు శంషాబాద్. శంషాబాద్ దాకా మెట్రో వస్తే ఇంకేం ఉండదు. ఆ మెట్రో ఇంకా దాన్ని మెట్రో అనడానికి వీలుండదు. ట్రావెల్ ఏజెన్సీస్కి సంబంధించిన ఒక వెహికల్ అని చెప్పాలి. అంతమంది మెట్రోకి వచ్చింది అనుకోండి చాలా మంది బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఎవరెవరైతే సిటీలో ఉంటారో నాగోల్ వరకు వెళ్తారు, కానీ దాని తర్వాత అమ్మ శంషాబాద్ దాకా పోవాలరా నాయన అని చెప్పి తల పట్టుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా నాగోల్ నుంచి శంషాబాద్ వరకు ఒక మెట్రో రాబోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ లైన్లో రాయదుర్గ్ నుంచి కోకాపేట్. ఒకసారి అన్నీ రాసేస్తాను నేను, తర్వాత మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ మనకి ఎంజీబీఎస్, ఎంజీబీఎస్ నుంచి చంద్రాయన్ గుట్ట.
అండ్ లాస్ట్ వచ్చేసి మియాపూర్ టు పటాన్చెరు. అండ్ ఇంకోటి కూడా ఉంది, బట్ అది వస్తుందా రాదా అనేది ఇంకా క్లారిటీ లేదు. J B S to Medchal and Shamirpet. So ఇవే అన్నమాట మనకి నెక్స్ట్ రాబోతున్న మెట్రోస్. నాగోల్ నుంచి శంషాబాద్ వరకు, రాయదుర్గ్ నుంచి కొత్తపేటకి, ఎంజీబీఎస్ నుంచి చంద్రాయన్ గుట్ట వరకు, మియాపూర్ నుంచి పటాన్చెరు అండ్ జేబీఎస్ నుంచి మేడ్చల్ అండ్ షామీర్పేట. ఇవి వస్తే మాత్రం నిజం చెప్తున్నా సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, అదేవిధంగా చాలామంది ఎంప్లాయీస్కి మస్తు బెనిఫిట్ అవుతుంది. అండ్ మెయిన్లీ స్కూల్స్కి, స్కూల్స్ అండ్ కాలేజెస్. ఎందుకంటే మేడ్చల్కి గిన వచ్చింది అనుకోండి, మెయిన్లీ మేడ్చల్కే రావాలి. ఇప్పటికే మేడ్చల్కి హైవే మంచిగా పెద్దగా హైవే అనేది చేస్తున్నారు అక్కడ. కానీ ఇప్పుడు మేడ్చల్కి సంబంధించి ఫస్ట్ మాట్లాడదాం. మేడ్చల్కి వస్తే మాత్రం అక్కడ స్కూల్స్ ఉన్నాయి, లేవు అనట్లేను. కానీ మేడ్చల్ దగ్గర నుంచి సికింద్రాబాద్ వరకు, కోటి వరకు, నిజాం కాలేజ్, జేఎన్టీయూ అక్కడ వరకు వెళ్ళాలి చాలామంది ఉంటారు. నిజం చెప్పాలంటే అక్కడ నుంచి అమీర్పేటకు వచ్చి అమీర్పేట నుంచి ఇంకొక మెట్రో ఎక్కి అక్కడ కూకట్పల్లి వరకు వెళ్ళి అక్కడ జేఎన్టీయూ అక్కడ దిగి మరీ కాలేజెస్కి స్కూల్స్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ the best అవుతుంది, ఖచ్చితంగా రావాలనే కోరుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మియాపూర్. ఈ మియాపూర్ది వస్తే ఏంటంటే మియాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ ఎట్లా ఉంటుందో చెప్పనక్కర్లేదు. కర్మగాలి మీరు గిన సెవెన్ ఓ క్లాక్ కాడికి పోయిర్రు అనుకో, మీకు సావింగ్ కన్ఫామ్. ఎందుకంటే నేను ఒకసారి రెండు గంటలు ఉన్నా ట్రాఫిక్లో, రెండు గంటలు లిటరల్లీ ఆ ట్రాఫిక్ చూసి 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 నేను దిగి కొంచెం దూరం నడుచుకుంటూ పోయినా, అయినప్పటికీ మామూలు కొంచెం కూడా కదలలే, అంత దారుణమైన పొజిషన్ ఉంటుంది మియాపూర్ దగ్గర. సో అక్కడ వస్తే మాత్రం ఇది ఖచ్చితంగా the craziest option అని చెప్తా. అండ్ నెక్స్ట్ ఎంజీబీఎస్ చంద్రాయన్ గుట్ట, ఈ బస్ స్టాప్ దగ్గర నుంచి నేను వస్తే మాత్రం, అంటే కొంచెం దూరంలో ఉండి అక్కడ నుంచి వస్తే మాత్రం మ్యాక్స్ ఏమవుతుందంటే ఊర్లలోకి వెళ్ళే వాళ్ళకి అక్కడి వరకు ట్రావెల్ చేయడానికైనా మెట్రో ఉందనుకోండి ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఈ మెట్రో వల్ల ఏంటంటే తొందరగా ఉంటుంది. Second and foremost thing, metros ఎక్కువ ఎక్స్పాండ్ చేసామనుకోండి దానివల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అయితే నెక్స్ట్ వచ్చేసి రాయదుర్గ్ నుంచి కోకాపేట వరకు. ఇక కోకాపేట గురించి తెలియని ఏమున్నది అసలు, రియల్ ఎస్టేట్కి ముద్దు బిడ్డలు ఎక్కువ ఉంటుంది కోకాపేట. మరి అక్కడ వరకు కూడా మెట్రో చేస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది. అండ్ అక్కడ ఆల్రెడీ you know మంచి రియల్ ఎస్టేట్ దందా కూడా నడుస్తుంది, అక్కడ రియల్ ఎస్టేట్ వాల్యూ కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే వంద దాటుతుంది, ఇంకా రేపటి రెండు వందలు కూడా దాటుతుంది. నెక్స్ట్ మెయిన్ వచ్చేసి నాగోల్ టు శంషాబాద్. ఇది రావాలా అని చెప్పి ఇప్పటి నుంచి కాదు, బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి నడుస్తుంది.
బీఆర్ఎస్ వాయే కాంగ్రెస్ వచ్చే ఇంకా దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి అనుకున్నా. ఎట్టకేలకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దాని గురించి మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన దాంట్లో మాత్రం వస్తుంది, ఎక్స్పాన్షన్ జరుగుతుంది అని కూడా చెప్పారు. మరి ఎక్స్పాన్షన్ జరిగితే ఇంకా వేటి వేటికి బెనిఫిట్ ఉంటుంది? రియల్ ఎస్టేట్ ఇప్పటికే రియల్ ఎస్టేట్ శంషాబాద్లో శంషాబాద్లో క్రేజీ నడుస్తుంది. కోకాపేట ఇంకా చెప్పనక్కర్లేదు. నెక్స్ట్ మేడ్చల్, పటాన్చెరు ఈ ఏరియాలలో కొంత గొప్ప అంటే ఈ ఫస్ట్ పైన ఈ కోకాపేట ఒకటి తీసేస్తే మేడ్చల్ దగ్గర, శంషాబాద్ దగ్గర ఇప్పటికి కూడా మంచిగా నీకు విల్లాస్ కావాలంటే ఒక కొంచెం దూరంలో తీసుకుంటే ఒక అరవై డెబ్బై లక్షలలో వచ్చేటటువంటి ప్లేసెస్ ఉంటాయి కొన్ని కొన్ని. ఇప్పుడు కొంచెం రేట్లు తక్కువైనాయి కాబట్టి ఇంకా తక్కువ ఎక్కువ కూడా అయ్యి ఉండొచ్చు. నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ది చెప్తున్నా. ఇప్పుడు గిన ఈ మెట్రో వస్తే మాత్రం పక్కా రేపటి రోజు prices at least ten to fifteen percent increase అవుతాయి. Because metro facility ఉంది అన్న ఒక్క నెపంతో, అంటే ఎకానమీ పరంగా కూడా హైదరాబాద్ డెవలప్ అవుతుంది అని కానివ్వండి, లేకపోతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొత్తగా వస్తుంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది అన్న ఒక్కదాంతోని కూడా రేపటి రోజు రియల్ ఎస్టేట్ వాళ్ళు మార్కెట్ ఖచ్చితంగా పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ స్కూల్స్, కాలేజెస్ వాళ్ళందరికీ కూడా పొరాళ్ళకు మంచి బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు నేనే కాలేజ్కి పోయేటప్పుడు ఎన్ని తంటాలు పడేదాన్ని, మేడ్చల్ నుంచి నేను కోటి వరకు పోయేదాన్ని, ఎంత సావయ్యేది అంత సావయ్యేది. అదే ఒక మెట్రో ఉందనుకో ఆరామ్సే పోవచ్చు కదా. సో ఇప్పుడు అందరూ కూడా ఈ మెట్రో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అనే దానికోసం కండ్ల కింద ఏమంటారు కట్టలు పెట్టుకొని కూర్చున్నట్టు, కావాలి కాసుకొని కూర్చున్నట్టు కూర్చున్నారు. చూద్దాం నిజంగానే అంటే ఈ బడ్జెట్ ఏదైతే ఉందో దానివల్ల కొంచెం ఏమైనా అంటే ఫస్ట్ అట్లీస్ట్ శంషాబాద్ అయినా స్టార్ట్ చేయాలి. నిజంగా మీలో ఎంతమంది కోరుకుంటే ఈ అన్నిట్లో ఈ ఐదిట్లలో ఇప్పుడు ఇది ఇంకా కన్ఫామ్ లేదనమాట మేడ్చల్, అందుకే నేను మీకు ఫోరే అని చెప్పిన ముందు నుంచి కూడా. సో ఖచ్చితంగా ఈ ఫోర్ ఇట్లల్లో ఎక్కడ మెట్రో ఫస్ట్ వస్తే బెనిఫిట్ ఎక్కువగా ఉంటుందని ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.